హరి ఓం లక్ష్మీనారాయణాయ. ప్రియ భగవద్బంధువులారా, మన వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తున్నటువంటి మన నారాయణ బంధువులందరూ కూడా స్వామి మనం శ్రీకృష్ణ జయంతి అనగా కన్నం తిరునక్షత్రం ఎప్పుడు జరిపించుకోవాలని చెప్పేసి అనేక మంది చరవాణి ద్వారా ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. అందరికీ కూడా ఈ విషయమే చిన్న వివరణ ఇవ్వదలుచుకున్నాం. అతి ముఖ్యంగా తిరునక్షత్రం అనేటువంటిది ఎప్పుడూ కూడా నక్షత్ర ప్రామాణికంగా మాత్రమే మనం ఆచరించాలి. కన్నన్ తిరునక్షత్రం. అలాగే ఆ రోజున వారికి పూజాది కైంకర్యాలు జరిగిన తర్వాత తనియ విన్నపం చేసుకోవాలి. ఆ తని యొక్క భావం మనకి తెలుసు ఉంటే అందరికీ చాలా మంచిది. దాన్ని మనం అందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు. సింహమాసే సితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చరమార్ధ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. అంటే సింహమాసంలో తప్పనిసరిగా సింహమాసంలో సితే పక్షే అంటే మనం ప్రతి మాసంలో కూడా బహుళపక్షం కృష్ణపక్షం అంటాం కాదు, రెండవ పక్షం సితే పక్షే రెండవ పక్షంలో రోహిణ్యాం తప్పనిసరిగా రోహిణీ నక్షత్రాన్ని ప్రామాణికంగా మనం తీసుకోవాలి. అష్టమి తిథో అంటే తర్వాత అష్టమి తిథి ఉండొచ్చు. అదేవిధంగా మన వైష్ణవ సంప్రదాయంలో పూర్వపు తిథి కానీ పూర్వపు నక్షత్రంతో ఉన్న ఆ దినాన్ని మనం ఆచరించకూడదు. మనం రోహిణి నక్షత్రం స్వామివారి యొక్క తిరునక్షత్రం ఆచరించాలి కాబట్టి ఆ రోజు సూర్యోదయం అయ్యాక రోహిణి నక్షత్రాన్ని ముందైనటువంటి కృత్తికా నక్షత్రం కానీ సుమారు సూర్యోదయం గంట ఆ పైగా ఆ నక్షత్రం కానీ ఉండి ఉంటే ఆ రోజు మనం ఆచరించము. అదేవిధంగా అష్టమికి ముందు వచ్చినటువంటి సప్తమి తిథి కూడా సూర్యోదయం అయిన తర్వాత ఆ రోజు ఉంటే ఆ రోజు ఆచరించము. ఇది పూర్వం నుంచి కూడా మన పూర్వాచార్యులు ఆచరించి మనల్ని ఆచరింపమని చెబుతున్నటువంటి సంప్రదాయం. అలాగే సింహమాసం తప్పనిసరిగా ఉండాలి. ప్రస్తుతం కర్కాటక మాసం జరుగుతూ ఉంది.
కావున ఈ సంవత్సరం భగవద్బంధువులందరూ కూడా అంటే కృష్ణ అష్టమి అనేటువంటి పేరుని ఒక ప్రామాణికంగా చేసేసారు. కానీ మనం ఆచరించేది శ్రీకృష్ణ జయంతి లేక కన్నన్ తిరునక్షత్రము, దీన్ని మనం ఆచరించాలి. ప్రియ భగవద్బంధువులందరూ కూడా వచ్చే నెల 15వ తేదీన మన వైష్ణవ సంప్రదాయ పరులందరూ కూడా కన్నన్ యొక్క తిరునక్షత్రం ఆచరించుకోవాలి. ఇదే ప్రామాణికంతో అందరూ కూడా వైష్ణవ సాంప్రదాయ పరులందరూ ఈ విధంగానే ప్రతి తిరునక్షత్రం కావచ్చు, వైష్ణవ సంప్రదాయమైనటువంటి పండుగలు ఏవైనా సరే మనం ఆచరించుకోవాల్సినటువంటి విధానం ఇది. మనకు భగవద్ రామానుజాచార్యులు పూర్వాచార్యులు కూడా మనకి ఆనతిచ్చినటువంటిది. జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.